Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ముఖ్యమంత్రి revanthreddy తన మంత్రులు, శాసనసభ్యులపై నిఘా కొనసాగిస్తున్నారు. వాళ్ళ పనితీరు ఎలా ఉందో, ప్రజలకు నిజంగా అందుబాటులో ఉన్నారా లేదా అన్ని నిశితంగా గమనిస్తున్నారు. ఒకవైపు ఇంటెలిజెన్స్ నివేదికలు తెప్పిస్తూనే తనకు నమ్మకమైన వర్గాలతో మంత్రులు, శాసనసభ్యులకు సంబంధించి పూర్తి విషయాలు ఆరా తీస్తున్నారు. వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా రెడీ చేశారు. ఎవరు బాగా పనిచేస్తున్నారు, ఎవరు ప్రజలకు దూరంగా ఉన్నారన్న విషయంపై revanthreddy చాలా క్లారిటీగా ఉన్నారట. ఈ మధ్యనే ఒక రోజు క్రితం నూతన సంవత్సర విశేష చెప్పడానికి వెళ్ళిన కొంతమంది మంత్రులతో cm revanthreddy ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పేశారట. మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ నా దగ్గరుంది, అందరి పనితీరును పరిశీలిస్తున్నా, గమనిస్తున్నా. నేను పూర్తిగా ప్రజలకు అంకితమై ప్రజలకు చేరువగా ఉంటూ పూర్తిగా మారిపోయి ప్రజల కోసమే పనిచేస్తున్నా. మీరు కూడా మారాల్సిందే, మారాల్సిన అవసరం చాలా ఉంది. కొంతమంది మారారు, కొంతమంది మారాల్సి ఉంది. పనితీరు మొత్తం సమీక్షిస్తున్నా. ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఆధారంగానే మంత్రుల భవిష్యత్తు ఆధారపడి ఉంటుందంటూ ముఖ్యమంత్రి చాలా క్లియర్ కట్గా చెప్పేశారట. శాసనసభ్యుల పనితీరుపై కూడా revanthreddy నిఘా పెట్టారు. అంటే మంత్రులు, శాసనసభ్యులు సీఎం రాడార్లో ఉన్నారు. అందరి పనితీరును ఆయన ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఈ సమీక్ష ఆధారంగానే భవిష్యత్తు ఉంటుందంటూ ఆయన తమ పార్టీ వర్గాలకు స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నారు. మరీ ముఖ్యంగా మంత్రులు, కొత్తగా మంత్రులుగా వచ్చే అవకాశం ఉన్న వాళ్ళు, ఇప్పుడు మంత్రులుగా కొనసాగుతున్న వాళ్ళు, వీరందరిపై సీఎం ప్రత్యేక నిఘా పెట్టారు. కొంతమంది మంత్రులకు సంబంధించి cm revanthreddy అసంతృప్తిగా ఉన్నారట. వారికి ఈ విషయాన్ని ఆయనే డైరెక్ట్గా చెప్పారట. అయితే ఎవరు బాగా పనిచేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదు అన్న విషయం భవిష్యత్తులో అర్థమయ్యే అవకాశం ఉంది.